ఫ్రెండ్స్ చూడండి, మొన్న చూపించాను కదా నువ్వుచెక్క అండ్ వేసిన పప్పు చెక్క. సో బెల్లం వేసింది చూడండి ఎంత బాగా బెల్లం కూడా కరిగిపోయింది. ఈ వెజిటబుల్ కిచెన్ వేస్ట్ వేస్తున్నాం కదా, అదంతా కలిపి ఫెర్మెంటైజ్ అయింది. ఇది చాలా చాలా ఇంపార్టెంట్ అండి మొక్కలకి, మొక్కలు బాగా వస్తాయి. కంటిన్యూషన్ వీడియో ఒకసారి చూడండి. సో మాకు వాన పడుతుందండి ఇక్కడ సూపర్ సూపర్గా. కానీ వాన పడదు కదా మేలో, అకాల వర్షాలనే అనుకోవాలి. మామిడి పిందెలు మామిడి కాయలు పడిపోతాయి. పొద్దున్న లేచి మార్నింగ్ మార్నింగ్ ఈ శంకుపూలు చూస్తే మనకెంత బాగా హ్యాపీ అనిపిస్తుందో, కళ్ళకి మన మనసుకి ఆహ్లాదకరంగా ఉంటుంది. చూడండి ఫ్రెండ్స్, నేను ఈ మల్బరీ ఫ్రూట్ మీద ప్రాజెక్ట్ వర్కే చేస్తున్నాను. సో ఈ చిన్న కుండీలో నేను ఎట్టాగైనా రోజుకి ఎరువేసి దీనికి ఎక్కువగా పండించాలని చూస్తున్నాను. బాగా వచ్చేసాయి కాయలు, ఇంక ఇవి పండాలి. పండడం దగ్గర సరిగా రావట్లేదు నాకు. సో ఇవి పండాలి. బాగా వచ్చింది మొక్క అంతా, బాగానే వచ్చాయి కాయలు. ఇక్కడ కూడా వచ్చాయి చూడండి. సో దేన్ని ప్రాజెక్ట్ వర్క్లా తీసుకొని నేను మట్టి వేసి ఎరువు కప్పేసి చేస్తున్నాను. చూడాలి మరి రిజల్ట్ ఎంత బాగా వస్తుందో. ఇక్కడ చూడండి, సపోటాలకి కొమ్మ వంగిపోయింది. అంతా బాగా సపోటాలు వచ్చాయి. కొన్ని కోసేసి నేను మిగతా పండుతాయని ఇంట్లో పెడుతున్నాను. అవి పెట్టేటప్పటికి ఇంట్లో మెల్లగా పండుతున్నాయి ఫ్రెండ్స్. చాలా బాగా వచ్చాయి ఈసారి సపోటాలు నాకు, ఓన్లీ కషాయాలు ఎరువుల వల్ల. మేలో మెయిన్గా ఫ్రెండ్స్ మనము లిక్విడ్ లిక్విడ్సే ఇస్తే మొక్కలకు బాగా పుంజుకుంటాయి ఫ్రెండ్స్. ఈరోజు ఆ లిక్విడ్ ఇచ్చేద్దాం అనుకున్నాను, నాకు వాన పడిపోయింది. కానీ మార్నింగ్ మార్నింగ్ ఇలా చూస్తే ఎంత బాగుంటుందో కదా ఫ్రెండ్స్. మా అమ్మగారికి ఈ చెట్టు చాలాసార్లు అనుకుంది, నేను ఈ చెట్టు నా హైదరాబాద్ తీసుకెళ్ళి వేసుకోవాలి అని చాలా మురిసిపోయింది. ఆ అమ్మవారికి పెట్టుకోవాలి పూలు అని చాలా మురిసిపోయింది ఈ మొక్క చూసి మా అమ్మ. అదే మార్నింగ్ మా అమ్మ గుర్తొచ్చి మీతో షేర్ చేసుకుంటున్నాను friends. Okay friends, please like, share and subscribe my channel friends. So liquid చూపించారు కదా, లక్కీగా ఈరోజు వాన పడిపోయింది కాబట్టి ఇంకా నో ఇంకా రేపో ఎల్లుండో ఎండొచ్చాక పోస్తాను. ఓకేనా ఫ్రెండ్స్, thank you. మళ్ళీ చెప్తున్నాను, please like, share and subscribe my channel friends.